నమస్తే అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము హైదరాబాద్ నుంచి
హైదరాబాద్ నుంచి వచ్చారు. శ్రీ శ్రీ ఆదిత్య పరశ్రీ గురువు గారి దగ్గరికి ఈ ఆశ్రమానికి ఎప్పటి నుంచి వస్తున్నారు?
మేము పోయిన సంవత్సరం కొన్ని యూట్యూబ్లో చూసాము. చూసి ఎందుకులే అని మళ్ళీ తర్వాత చూసాము, మంచిగా అనిపించింది. మళ్ళీ మా వదిన గారు ఏం చేసింది, నేను ఫోన్ చేసింది, ఇక్కడ మంచి గురూజీ ఉంది, మీ అబ్బాయికి మాటలు వస్తాయి, తీసుకో మనం పోదాము, ఇప్పుడు ఈ ఆషాఢ అమాస నుంచి 9 రోజులు మన ఇద్దరం సేవకి వెళ్దాము అని చెప్పింది. సరే అన్న, స్వామి సంతోషంగా స్వామిది ఇవన్నీ చూసి చెప్పడము విని స్వామి వీడియోలు అన్నీ చూసి, స్వామి వీడియోలు ఫస్ట్లో 2 చూసా, ఇంట్రెస్ట్ రాలేదు. తర్వాత ఇక మళ్ళీ చూస్తా అంటే ఇంట్రెస్ట్ పెరిగింది. పెరిగి వచ్చేసినాం. వచ్చి మేము ఇప్పటికీ 9 రోజులు
9 రోజుల నుంచి ఆశ్రమంలోనే ఉంటున్నారు.
ఉంటున్నాము. చాలా మందికి స్వామి భోజనాలు పెట్టడం, అందరూ రావడం పోవడం. మంగళవారం శుక్రవారం చాలా మంది వస్తారు.
అంటే మీకు ఇక్కడ ఏ కష్టం ఉంది, ఏ కష్టం చెప్పుకోవడానికని స్వామి దగ్గరికి వచ్చారు?
నాకు ఏ కష్టం అంటే మా చిన్న బిడ్డ కొడుకు మాటలు రావట్లేదు మేడం. థెరపీలు పంపిస్తున్నాం, ఏదో స్కూల్ పంపిస్తున్నాం, ఈ అమ్మవారి దయ వల్ల మాటలు వస్తాయి అని వచ్చింది. మాకు ముగ్గురు అమ్మాయిలు, పెద్ద అమ్మాయికి ఇద్దరు ఆడపిల్లలు చక్కగా ఉన్నారు, రెండో అమ్మాయికి ఇద్దరు బాబులు చక్కగా ఉన్నారు. వీడు కరోనా టైంలో వచ్చిండు, మాకు కరోనా వచ్చింది, ఇక మాటలు లేవు, సైగలు చేష్టలు అన్నీ చేస్తాడు, మాటలు లేవు వీడికి అని వచ్చేసినాం.
చెప్పుకోవడానికి వచ్చారు.
చెప్పుకో
ఏమన్నారు గురువు గారు మీ కష్టం విన్న తర్వాత?
విన్న తర్వాత రేపు తీసుకురండి బాబుని అని చెప్పి,
రేపు పిలుచుకురమ్మన్నారా?
ఫోటో పంపించినాక వస్తాయి మాటలు అని చెప్పి,
ఓ, వస్తాయన్నారా?
వస్తాయని చెప్పి.
సంతోషం అమ్మ.
చాలా సంతోషం మేడం. మాకు ఇక్కడికి వచ్చినాక ఒక పుట్టింటికి వచ్చినంత ఆనందంగా ఉంది. అసలు ఇంత సంతోషం మేము ఎప్పుడు పొందలేదు. మన బంధువులు ఎత్తి పొడుపులు వేలు చూపులు ఇవన్నీ పోయి 10 రోజుల నుంచి మేము ఆనందంగా ఉంటున్నాం.
ప్రశాంతంగా ఉంటున్నారా?
ఇలాంటి జీవితం నేను పొందుతా అనుకోలేదు,
నమ్మకం వచ్చింది మీకు బాగా.
నమ్మకం వచ్చింది.
అంటే అంత నమ్మకం అంటే టీవీలో చూసి వచ్చారు, సంతోషం.
ఆ టీవీలో చూసి
మరి ఇక్కడ వచ్చాక ఎందుకని మీకు అంత నమ్మకం కలిగింది?
మాకు స్వామి చూపించే ప్రేమను, ఈ ఆశ్రమంలో ఆ గోమాతలను, ఈ అమ్మవారిని చూసినాక మాకు చాలా ఆనందం ఉంది. అసలు ఇక్కడి నుంచి పోవాలంటే
వెళ్ళాలనిపించట్లేదా?
వెళ్ళాలంటే ఇంకొక రోజు ఉంటే బాగుండు అనిపిస్తుంది. రేపు వెళ్ళాలి మేము, అసలు ఈ రేపేనా వెళ్ళేది, ఇంకొక 4 రోజులు ఉంటే బాగుండు అనిపిస్తుంది.
సంతోషం.
సంతోషంగా ఉన్నది మేడం.
ఇంకా చాలా మంది వస్తుంటారా ఇలాగ కష్టం అని చెప్పుకోవడానికి?
చాలామంది వస్తుంటారు మేడం. మంచిగా ఇక్కడ ఫుడ్ అమ్మవారికి ఎందరు వచ్చినా స్వామి ఫుడ్
పెడతారు.
పెడతాడు, 2 పూటలు పెడతాడు.
అంటే ఉదయము రాత్రి రెండు పూటలనా?
పొద్దున టిఫిన్, టీలు, మన భక్తులకు ఏది కావాలో సౌకర్యం చేస్తాడు.
సంతోషం.
పడుకోవడానికి అది
ఎక్కడి నుంచి వస్తారు భక్తులు ఇక్కడికి?
చాలా మంది వస్తున్నారు మేడం. హైదరాబాద్ ఎక్కువ వస్తున్నారు.
హైదరాబాద్ నుంచి
హైదరాబాదు చుట్టూ పల్లెటూరు, అటు ఏదో ఊరు, బెంగళూరు అని ఎక్కడి నుంచి యూట్యూబ్లో చూసి వస్తున్నారు మేడం.
వస్తున్నారు. ఓకే, సంతోషం అమ్మ, మీ అనుభవం మాతో పంచుకున్నందుకు సంతోషం. నన్ను ఎండలో.